హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నామండి, ప్లాన్ వేసుకున్నాం. సో ఈరోజు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్ మీకు చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పాడేరు నుండి అయితే నేను బయలుదేరిన. చూడండి ఎంత లొకేషన్స్ ఎంత బాగున్నాయి. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. గ్రీనరీ చూడండి, చాలా బాగుంటుంది. చూడండి మధ్యలో రోడ్డు పైన ఎలా ఉన్నాయో, మన విలేజ్ టైప్లో ఆవులు, మేకలు చాలా అందంగా ఉంటుందండి. ఫైనల్గా అయితే వచ్చేసామండి. ఈ వాటర్ ఫాల్స్ పక్కన బస్ స్టాప్ ఉంటుంది. ఆ పక్క నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఈ పక్కన చూడండి డౌన్ ఉంటుంది. ఈ డౌన్ నుండి కిందకి వెళ్తేనే అక్కడ మనకి కనిపిస్తుంది. సో ఎంట్రన్స్ ఇలాగ ఉంటుందండి, ఐటీడీఏ paderu Kothapalli waterfalls అనేసి. సో మన ఎంట్రన్స్లో ఎంట్రీ టికెట్ ఉంటుందండి. ఎంట్రీ టికెట్ అడల్ట్స్కి అయితే ఎయిటీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే ఫార్టీ రూపీస్ ఉంటుంది. ఈ టికెట్ తీసుకొని మనం లోపలికి ఎంట్రీ చేస్తారు. ఫైనల్గా అయితే మనం లోపలికి వచ్చేసాం. చూడండి ఐటీడీఏ వాళ్ళు చాలా బాగా డెవలప్ చేశారండి. ఇది ఇంతకుముందు ఇలాగ ఉండేది కాదు. లాస్ట్ టైం వెళ్ళాను, సో ఇంత నీట్గా లేదు. సో ఐటీడీఏ బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంటుందండి. లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి. సో మనం లోపలికి వెళ్ళి చూడండి, కొత్తపల్లి అని ఉంది, చాలా బాగుంటుంది. లోపలికి వెళ్దాం, లోపల ఎలా ఉంటుందో చూద్దాం. ఐటీడీఏలో బాగా డెవలప్ చేసినట్లు అనిపిస్తుంది. సో చిన్నపిల్లలు ఆడుకొని పక్కన గార్డెన్ ఉంది. సో మనకి లోపల చాయ్ తాగడానికి, నెక్స్ట్ స్నాక్స్ తినడానికి, లేదా మాడుగుల హల్వా అన్నీ లోపల ఉంటాయండి. తినడానికి అయితే అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి, నో ప్రాబ్లం. అయితే డే టైంలో దీన్ని ఓపెన్ చేసి ఉంటుంది. సో ఫైనల్గా ఈ స్టెప్స్ ద్వారా మనం కిందకి వెళ్తామండి. స్టెప్స్ చూడండి చాలా బాగున్నాయి. మొత్తం టైల్స్తో నీట్గా డెవలప్ చేశారు, బాగుంటుందండి. ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. వాటర్ ఫాల్స్ చూడడానికి చాలా బాగుంటుందండి. పైన చూస్తే ఇలా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది, I love Kothapalli water falls అనేసి.
సీజన్లో వచ్చామండి. సో అంత ఫ్లోటింగ్ ఏం లేదు. వీకెండ్లో వస్తే చాలామంది ఉంటారు, క్రౌడ్గా ఉంటుంది, క్రౌడ్గా. సో జనాలు ఎక్కువ మంది ఉంటారండి. చూడండి, పైన చూస్తే ఇలా కనిపిస్తుంది. చాలామంది ఫొటోస్ తీయడానికి అయితే ఇక్కడ చూడడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. సో మనం ఇక్కడి నుంచి స్టెప్స్తో కిందకి దిగాలండి. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. దిగేటప్పుడు బాగానే ఉంటుంది కానండి, రిటర్న్ వచ్చినప్పుడు అయితే చాలా రిటర్న్ వచ్చేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది అండి. ఎందుకంటే కింద నుండి మెట్లు ఎక్కాలి కదండి, చాలా అప్లో ఉంటుంది కాబట్టి. చూడండి వాటర్ ఫాల్స్ చాలా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. వీకెండ్లో చాలామంది వస్తుంటారు టూరిస్టులు. చాలా మన స్టేట్లో ఉన్న ఏపీ ఆల్ డిస్ట్రిక్ట్ నుండి వస్తూ ఉంటారండి చూడడానికి. ఈ వింటర్ సీజన్ వస్తే చాలా బాగుంటుందండి, ఎందుకంటే చలి ఎక్కువ ఉంటుంది. చలితో పాటుగా వీకెండ్లో అయితే ఎక్కువ చాలా చాలామంది దూర ప్రాంతాల నుండి వస్తారండి. అందుకని దీన్ని స్పెషల్గా గుర్తించారు. చూడండి కిందన వాటర్ ఎలా ఫ్లోయింగ్ వెళ్తుంది. మన కిందకి వెళ్ళి చాలామంది వాటర్లో స్నానం చేస్తూ ఉంటారండి. చూడండి వచ్చే వాళ్ళు వచ్చేస్తున్నారు, చాలామంది ఫొటోస్ దిగుతున్నారండి. ఇగో వాటర్ ఫాల్ వస్తే లైట్ ఫైనల్గా ఇలా ఉంటుందండి. అయితే అరకు వచ్చే వాళ్ళు అయితే మస్ట్ అండ్ షుడ్గా మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. అరకు వచ్చే వాళ్ళు త్రీ డేస్ ప్లాన్ చేసుకోండి. Kothapalli waterfalls, Lambasingi, Vanjangi ఇవన్నీ చా వింటర్ సీజన్ చాలా స్పెషల్ అండి. ఇక్కడ అరకులో చాలా స్పెషల్, ఎవరు మిస్ don't miss. ఇక్కడ నుండి లంబసింగి దగ్గరగా ఉంటుందండి. లంబసింగి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ విజిటర్స్ వస్తారండి, విజిటర్స్తో ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని చూసి మీరు ప్లాన్ చేసుకోండి. వచ్చేవాళ్ళు చాలా కేర్ఫుల్గా రావాలండి. టూ వీలర్స్ వచ్చేటప్పుడు చా చెకింగ్ ఎక్కువ ఉంటుందండి. సో చెకింగ్ చేస్తారు కాబట్టి టూ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఫోర్ వీలర్స్ అయితే ఖచ్చితంగా డ్రైవ్ చేసేవాడు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా అయితే ఉండాలి. సో లాస్ట్కి అయితే కిందకి వచ్చేసాం. ఇక్కడ స్నానాలు చేసేటప్పుడు డ్రెస్ చేంజెస్ కోసం male and female separate rooms ఉంటాయండి. సో డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇదేనండి ఫైనల్. కిందకి మనకి వెళ్ళేవారు అక్కడ ఉంటారు. సో మనం ఇక్కడ వరకే వెళ్ళడానికి వీలు ఉంటుందండి. అరకు ట్రిప్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా రావాలండి. ఎందుకంటే ప్రతి చోట చెకింగ్ అవుతుంది. రెండోది రోడ్ వర్క్ అవుతుంది కాబట్టి ఓ రోడ్స్ ఏం బాగాలేదు. నెక్స్ట్ అంటే ఈ లంబసింగి, వంజంగి, నెక్స్ట్ వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కేర్ఫుల్గా అన్నీ ప్లాన్ చేసుకుని రండి. చూడడానికి బాగానే ఉంటుంది, కానీ ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఉంటాయండి, చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. So don't miss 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 చేసుకోవద్దు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉంటా, బాయ్ బాయ్.